ఈరోజు ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాధ్యత వహించే బాధ్యతగా తీసుకొని మా ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ గారి ఆశీస్సులతో వేదిక మీద నిర్వహించిన ప్రతి ఒక్క ఇన్ఛార్జి, ప్రతి ఒక్క నాయకుడి ఆశీస్సులతో, ముఖ్యంగా ప్రకాశం జిల్లా కార్యకర్తల ఆశీస్సులతో నాకు ఈ అవకాశం ఇచ్చిన మన ప్రీతమ నాయకులు, మన పేదల పాలిట బిడ్డ వైఎస్ జగన్మోహన్ ఆశీస్సులతో మళ్ళా మీ ముందుకు రావటం, మీ అందరి ఆశీస్సులతో మళ్ళా కలిసిమెలిసి ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తకు అండగా ఉండి ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా బూచేపల్లి కుటుంబం మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ రాజశేఖర గారి కుటుంబంతో నడిచిమెలిసి పదవి ఉన్నా పదవి లేకపోయినా నా జీవిత కాలం మొత్తం, నా రాజకీయ భవిష్యత్తు మొత్తం జగన్మోహన్ గారికి అంకితం అని చెప్పేసి ఎప్పటి నుంచి కూడా 2009 నుంచి జగన్మోహన్ గారితో పాటు అడుగులు అడుగు వేసి ఆయన చెప్పిన పనులన్నీ తూచా తప్పకుండా చేస్తూ 2 సార్లు 2009లో, మళ్ళా 2024లో ఆ రోజు రాజశేఖర గారి దయ వల్ల, మళ్ళా జగన్మోహన్ దయ వల్ల మీ అందరి ఆశీస్సులతో మళ్ళా ఎమ్మెల్యే అయ్యాను. బూచేపల్లి కుటుంబం అంటే జగన్మోహన్ గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వీర విధేయులుగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. చాలా మంది చెప్తా ఉన్నారు అధికారం లేదు మీకు ఇప్పుడు ఈ పదవి ఎందుకన్నారు. అధికారం ఉన్నప్పుడు పదవులు తీసుకునేవారు కాదు ఈ సేవ. పార్టీకి అవసరం ఉన్నప్పుడు, జగన్మోహన్ గారికి అవసరమైనప్పుడు, ప్రతిపక్షాలు పోరాడి మనమే దూకుడుగా ఉన్నప్పుడు శత్రువులను లెక్క చేయకుండా ఈ బూచేపల్లి శివప్రసాద్ గుండె మీ అందరికి అండగా ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా మంది చెప్తున్నారు తక్కువ వయసులో ముళ్ళ కిరీటం పెట్టుకుంటా అన్నారు. నాకు ఈ పదవి ముళ్ళ కిరీటం కాదు, పూల పాన్పు లాంటిది, పూల కిరీటం లాంటిది. చాలా మంది ముళ్ళు గుచ్చుకుంటూ అన్నారు. నా పొట్టులో చాలా కత్తులు పొడిచారు చాలా మంది. మొన్న ఎలక్షన్ లో సుమారుగా నా మీద 25 మంది పోరాడారు, అయినా 32 మంది. అయినా ఈ శివ ఎవరికి తల ఎగురు. జగన్మోహన్ గారి కోసం, పార్టీ కార్యకర్తల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎప్పుడు అడ్డు పెట్టుకొని కార్యకర్తలకు ఎప్పుడు అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఒకటే గుర్తు పెట్టుకోండి, ఏ నాయకుడికైనా, ఎంత నాయకుడికైనా క్యారెక్టర్ ఉన్నంత కాలం ఎప్పుడూ పదవులు వస్తా ఉంటాయి, పార్టీ నమ్ముకున్నప్పుడు పదవులు వస్తా ఉంటాయి. ఈ శివకి క్యారెక్టర్ నిండుగా ఉంది. క్యారెక్టర్ ఉన్నంతకాలం నన్ను ఎవరు పీకలేడు. మేము బూచేపల్లి కుటుంబంతో నేను అమ్మ, ముఖ్యంగా అమ్మగారికి నేను జగన్మోహన్ గారు అడిగా, అన్న అమ్మకి చెప్పి చైర్పర్సన్ అంటే శివ నువ్వు అడిగా తీసుకోపో అని చెప్పి అమ్మ చెప్పి చైర్పర్సన్ ఇచ్చాడు. నేను జగన్మోహన్ గారు చేమకూరు వచ్చినప్పుడు మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారి విగ్రహాన్ని ఆవిష్కరణ వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో ఏ విగ్రహ ఆవిష్కరణకి జగన్మోహన్ గారు రాలా. ఫస్ట్ విగ్రహం ఆవిష్కరణకు వచ్చింది, ప్రైవేట్ ప్రోగ్రామ్ వచ్చింది. మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారి ప్రోగ్రామ్కి, ఒక ప్రైవేట్ ప్రోగ్రామ్కి ఆ రోజు ఒకటి అడిగా, అన్నా నేను ఖాళీగా ఉన్నాను, ఏదో పార్టీ పదవులు ఇవ్వమని చెప్పి అన్నాడు. నెక్స్ట్ 2024లో సీట్ ఇచ్చాడు. ఇప్పుడు అడుక్కున్నానే నాకు జిల్లా బాధ్యతలు ఇచ్చాడు. అంత నమ్మకం నా మీద పెట్టుకున్న జగన్మోహన్ గారిని ఎప్పుడూ మర్చిపోలేను. ఆయన చెప్పిన ఆశయాల ప్రకారం ఈ బూచేపల్లి శివప్రసాద్ మీకోసం ఎప్పుడు పనిచేస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. మన లక్ష్యం, మన గమ్యం, మన పయనం ఒకటే ఒకటే, జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే గమ్యం తప్ప ఇంకెవరు లేదు. చాలా మంది చెప్తారు వాళ్ళకి అన్ని సీట్లు ఇన్ని సీట్లు వచ్చినాయని చెప్పేసి. మీకు ఎన్ని సీట్లు వచ్చినా ప్రజలు మాత్రం జగన్మోహన్ గారితో ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్ జరిగితే మళ్ళా ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు లాంటి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పెద్ద మహావృక్షం. మీ తాతలు ముత్తాతలు వచ్చిన ఆ పార్టీని, ఆ వృక్షాన్ని మీరు పీకలేరని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన పార్టీ కార్యకర్తల్ని నానా విధాలుగా ఎలక్షన్ అయిన తర్వాత రాజకీయ విగ్రహాలు పెడతారు, కార్యకర్తల మీద ఇబ్బంది పెడుతున్నారు, కేసులు పెడుతున్నారు. మొన్న వినాయక చవితి ఊరేగింపప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పెడితే జైలు వేసే పరిస్థితి వచ్చింది. ఇటువంటి అరాచక ప్రభుత్వం ఎప్పుడూ చూడలా. దానికి చర్మగీతం పట్టే టైం వచ్చింది. ప్రతి ఒక్క కార్యకర్త ఇదే ఉత్సాహంతో, ఇదే జోష్తో కలిసిమెలిసి జగన్మోహన్ గారి కోసం, పార్టీ కోసం అండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. అదేవిధంగా పదవులు ఎలక్షన్ అయిన తర్వాత కూడా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు జగన్మోహన్ గారి మీద నమ్మకంతో అధికారం లేకపోయినా మేమందరం కలిసిమెలిసి మాకు మా పార్టీ ముఖ్యం, మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నాయకులు పోయినా పర్లేదు మేమందరం ఇక్కడే ఉంటామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కలిసిమెలిసి ప్రతి ఒక్కరు ఉన్న ప్రతి ఒక్క స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్క నాయకులందరికీ మరి నమస్కారాలు. ముఖ్యంగా నా కోసం సపోర్ట్ చేసిన జగన్ అన్నతో పాటు నా కోసం సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క అన్నదమ్ములందరికీ, ప్రతి ఒక్క ఇన్ఛార్జీలందరికీ, ఎమ్మెల్యేలందరికీ, ఎక్స్ఎమ్మెల్యేలందరికీ శిరస్సు వచ్చి నమస్కారం తెలియజేసుకుంటూ, మీతో అందరినీ కలిసిమెలిసి మీరు చెప్పిన ప్రకారం పెద్దలందరూ అన్నారాంబాబు లాంటి పెద్ద పెద్దలందరూ ఉన్నారు. మీ అందరి సహకారం ప్రకారం మీరెట్టా చెప్తే అదే విధంగా పార్టీ నడిపి మీ అందరి ఆదేశాల ప్రకారం మీ అందరి సపోర్ట్తో మళ్ళా వచ్చే ఎలక్షన్ లో ప్రకాశం జిల్లాలో 8 సీట్లు కైవసం చేసుకుంటాం అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, నేను ఈ ఆఫీసులో రాకముందు ఈ అద్భుతమైన కట్టడం చూసి జగన్మోహన్ గారు మన కోసం, మన పార్టీ కార్యకర్తల కోసం, నాయకుల కోసం ఇంత అద్భుతమైన కట్టడం కట్టాడు. సుమారు ఎకరా స్థలం ఇచ్చారు. నేను కూడా చాలా పెద్ద స్థలం అనుకున్నా. మన వైఎస్ఆర్ రూపు చూస్తుంటే, ఈ వచ్చిన కార్యకర్తలు ఉత్సాహం చేస్తుంటే ఇటువంటి బిల్డింగ్, ఇటువంటి స్థలాలు సరిపోయే పరిస్థితి లేదు. రాజశేఖర్ గారి విగ్రహాన్ని దండేసిన తర్వాత వస్తున్నప్పుడు చూస్తుంటే, ఉత్సాహం చూస్తుంటే ఎవరో మన గవర్నమెంట్ లో ఉన్నామా అనిపిస్తుంది. ఇదే ఉత్సాహం ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఇదే ఉత్సాహంతో పార్టీని నడుపుతాం. మీ అందరూ అండగా మేము ఉంటాము, నాయకులందరూ ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి.